తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా నిత్యాన్నదాన కార్యక్రమానికి అవసరమైన కాయగూరలను పలమనేరుకు చెందిన పలువురు దాతలు ముందుకొచ్చి 3 ప్రత్యేక వాహనాల్లో తరలించారు. స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డుల ఆవరణలో ఆదివారం జరిగిన ఈ కార్యక్రమానికి పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి వాహనాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ప్రాంతం నుంచి 14 ఏళ్లుగా తిరుమల తిరుపతి దేవస్థానానికి 340 లోడ్ల కాయగూరలను వితరణగా అందించడం గొప్ప విషయం అన్నారు. పలమనేరుకు తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రత్యేక స్థానాన్ని నిలిపిన దాతలందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానన్నారు. భవిష్యత్తులోనూ మరింత మంది దాతలు ముందుకొచ్చి ఆ స్వామివారి సేవలో పాత్రలు కావాలని, ఈ ప్రాంత ప్రజలు సుఖ సంతోషాలతో ఉండేలా ఆ దేవదేవుని కటాక్షాలు మనపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా కాయగూరను వితరణగా అందిస్తున్న దాతలను ఆయన సన్మానించారు. ఈ కార్యక్రమంలో బాలాజీ సూపర్ బజార్ అధ్యక్షులు ఆర్వి బాలాజీ, నాయకులు ఆర్బీసీ కుట్టి, గిరిబాబు, సుబ్రహ్మణ్యం గౌడు, మదన్, శ్రీధర్, బీఆర్సీ కుమార్, కిరణ్, ఖాజాపీర్, చాంద్ బాషా, హనీఫ్, మాప్ బాషా, అల్లాబక్షు తదితరులు పాల్గొన్నారు.
కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య వ్యాప్త్యర్థం ఇష్టకామ్యార్థ మనోరథ ఫల సమృద్ధ్యర్థం శ్రీ వెంకటేశ్వర స్వామినః కరిష్యే. తదంగత్వేనాధౌ నిర్విఘ్నతా సిద్ధ్యర్థం మహాగణపతి దేవతాభ్యో నమః. స్మరణపూర్వక పూజాఖ్యం కరిష్యే. గణానాం త్వా గణపతిం హవామహే. పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం విశ్వతో భూత్వా
లడ్లంట కవర్ ఓపెన్.
పురుష ఏవేదగం సర్వం యద్భూతం యశ్చ భవ్యం అమృతత్వస్థానः యధన్నేనాధిరోహతి ఏతావానస్య మహిమానతోఛాయాగస్య పురుషः పాదోऽस्य విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదో ఊర్ధ్వోదయः పురుషः పాదోऽస్యేహ భవాత్మనः తతో విశ్వన్నక్రామద్ శాసనానసనే అభి తస్మాత్ విరాడజాయతాం విరాజో అధిపురుషः स जातो अस्य రిష్యతాం పశ్చాద్భూమిమదౌ పురః యత్పురుషేణ హవిషా దేవాయజ్ఞామతన్వతాం వసంతో అస్య శ్రీరాజ్యం గ్రీష్మయుగ్మసరద్దవిः సప్తాశ్వాన్ పరిదయः త్రిశబ్దः సమిదకృతాः దేవాయజ్ఞం తన్వానాం అపత్త పురుషం వసుం త్వం యజ్ఞం వర్షం ప్రోక్షణ్ పురుషం జాతమగ్రతः येन దేవామినः సర్వోపచార పూజాం సంపూజయామి. నమోऽస్తు అనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. శ్రేయః కళ్యాణ కళ్యాణ నిధే నిధయేస్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ నీరాజనం దర్శయామి.
గోవిందా, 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 గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గిరి, గిరి. మాకు ఈరోజు పెద్ద దాత సార్, 1,00,000 రూపాయల దాత సార్ ఈరోజు. ఇక్కడ వడ్డిపల్లి నుంచి టమాటాలు, అది కూరగాయలు వచ్చినాయి సార్. బెంగళూరు నుంచి.
అన్న, ముందు.
చాలా రోజుల నుంచి మిమ్మల్ని పిలిపిస్తాను. 14 ఏళ్ళు అయింది సార్ ప్రారంభం చేసి. ఈరోజు మాకు ఎంత సంతోషంగా ఉందో చెప్పలేను సార్. ప్రసాదం మాకు ఈరోజు ఫలించిపోయింది సార్. వ్యాహతాం శతమానం భవతి, శతమనంతం భవతి.
గోవిందా, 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 గోవిందా. రవి, అది ఇంకోటి.
నోట్లోకి వేసుకో ఫస్ట్.
పాయి పండు.
కింద పడొద్దు, నోట్లోకి వేసుకో.
గోవిందా. ఏడుకొండలవాడ గోవిందా, గోవిందా. ఈరోజు మన తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎల్లుండి గరుడ సేవ కోసం మన పలమనేరు నుంచి కాయగూరలు కావాలని మన రవీంద్రారెడ్డి గారు, స్వామి గారు అడిగిన తక్షణమే మా సహాయ సహకారాలతో మేము మిత్రబృందం కూడా కలిసి ఒక లోడు పంపించడం, ఇంకా రెండు లోడ్లు సమకూర్చడం జరిగింది. ఎందుకురా అంటే మాకు ఇది పంపించేదానికి ప్రధాన కారణము మన ప్రియతమ నేత, మాజీ మంత్రివర్యులు, పెద్దలు, శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు. ఎందుకంటే అమరన్నోళ్ళకి జిల్లాలో కాదు రాష్ట్రంలో పేరుంది. కెలవాతుకు పోతే ఎవరు అన్నం తినకుండా రారు. ఇక్కడ ఈ అన్న క్యాంటీన్లు ఎత్తేసిన తర్వాత పేద ప్రజలు ఎందరో కూడా ఆకలితో అలమటిస్తూ ఉంటే మాకంతా చర్చించి సొంత నిధులతో కొంతమంది డోనర్లు తక్కువైనా కూడా ఎక్కువగా అన్నా క్యాంటీన్ పెట్టి ప్రతి ఒక్కరి ఆకలి తీర్చిన ఘనత మన అమర్నాథ్ రెడ్డి గారికి దక్కుతుందని ఆ స్ఫూర్తితోనే ఈరోజు కాయగూరలు పంపిస్తున్నాము. ఇంకా కూడా దాతలు ముందుకొచ్చి, ఎందుకంటే మనము డబ్బున్నా ఏదున్నా కూడా అన్నదానం కంటే మించిన దానం ఏదీ లేదు. ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి రవీంద్రారెడ్డి గారు కానీ స్వామి గారి నుంచి అభినందించి మన పలమనేరు కూరగాయలు పండించే దాంట్లో కానీ పేదోడికి పెట్టే దాంట్లో కూడా ముందుంటారని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ దాతలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా. నాకు ఈ అవకాశం కల్పించిన అమరన్న గారికి, టీటీడీ వారికి, స్వామికి, రంధ్రికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ.
మనకి ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. 8వ తారీఖు గరుడ సేవ దాదాపు 30 టన్నులు అవసరము. నిన్నే సార్ గారు, డిప్యూటీ గారు ఫోన్ చేసి మీ పలమనేరింటి అయితే మీరు పంపించగలుగుతారు, ఇక్కడ మంచి రైతులు ఉన్నారంటే వెంటనే చెప్పాను. అందరూ చాలామంది బెంగళూరు, మన ఒడ్డుపల్లి మార్కెట్, పలమనేరు, మన గిరన్న మాకు దగ్గరుండి ఒక లోటుకి సహకరించాడు. చాలా సంతోషము. మాకు ఆ అన్న సమక్షంలో ఒక మాట చెప్పాలి. 22 మంది డోనర్లు ఉన్నాం మేము మొత్తం అన్ని స్టేట్లోన. ఇటు సైడు నేనే డోనరు. అందరూ 150 బండ్లకి, 200 బండ్లకి భారీ స్థాయిలో వాళ్ళు పండుగ చేసుకునే వాళ్ళ ఏరియాలో దాదాపు మనము 350 లోట్లు పైన పంపించింటాము. మాకు ఎవరు సహకరించలేదు. అన్న సమక్షంలో ఈసారైనా భారీ స్థాయిలో వివో గారిని రమ్మనేసి 340లో 340 అయినాయి. 350 కన్నా అన్న సమక్షంలో పండగ పలమనేరులో ఒక పండగలాగా చేస్తే మాకు చాలా ఇంకా కొంచెం ఉత్సాహం వస్తుంది. ఇంకా భారీ స్థాయిలో స్వామివారికి వెజిటేబుల్ పంపించేదానికి ఒక ధైర్యం ఉంటుంది. అన్నలాంటి వాళ్ళు మాకు సహకరిస్తున్నారు.
ఈరోజు పలమనేరుకే పర్వదినం. ఎందుకంటే తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రానికి గత 14 సంవత్సరాలుగా రవీంద్రారెడ్డి నేను ప్రారంభం చేసినటువంటి మా ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి ఈరోజు అమర్నాథ్ రెడ్డి సార్ రావడం చాలా సంతోషంగా ఉంది. ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే చెప్పలేకుండా పోతాను మాటల్లో. ఈరోజు చాలా పర్వదినం. పలమనేరు కరోనా సమయంలో మొదటి స్థానంలో ఉండింది. ఈరోజు రెండవ స్థానంలో ఉంది. తిరుపూరు మొదట్లో ఉంది, మనం రెండవ స్థానంలో ఉన్నాం. అయినా కూడా పలమనేరు అనే పేరు మారి మోగిపోతా ఉంది తిరుమలలో కాయగూరల విషయంలో. కాబట్టి ఎంతోమంది ఆర్తి తీర్చుకునేటువంటి భోజనం అక్కడ భోంచేసేటువంటి వాళ్ళకి ఇక్కడి నుంచి మనం పంపిస్తున్నటువంటి కాయగూరలు ఈరోజు చాలా సంతోషదాయకం. ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారు పలమనేరు శాసనసభ్యులు మనకు రావడం, ఇట్లాంటి సందర్భంలో దైవ కార్యక్రమంలో పాల్గొని చాలామందికి ఉత్తేజపరిచి ఇంకా మాకు దాతలు చాలామంది సహకరించి చాలామందిని ఉత్సాహపరిచే విధంగా మమ్మల్ని అభినందించడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా వెంకటేశ్వర స్వామి కృప పలమనేరు వాసులందరికీ కూడా కలగాలని సారు ఆధ్వర్యంలో ఇంకా చాలామంది ఆధ్వర్యంలో మేము ఈ విధంగా ఎప్పటికీ కూడా మా మిత్ర బృందం కానీ, మేము కానీ, మండి యజమానులు కానీ, ఇక్కడుండే పలమనేరు వాసులు కానీ, చుట్టుపక్కల గ్రామాలు కానీ అందరూ కూడా సర్వ సౌభాగ్యాలు, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తాము. గోవిందా!
ఓం నమో వెంకటేశాయ. తిరుమల కొండపైన భక్తులకు నిత్య అన్నదానానికి సమకూర్చేటువంటి కాయగూరలు ఏవైతే ఉన్నాయో అవి మన ప్రాంతం నుంచి పంపించడం నిజంగా కూడా చాలా సంతోషం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజానీకం యొక్క భక్తి భావాన్ని కూడా చాటుకుంటుంది. దానికి సంబంధించి రవీంద్రారెడ్డి కానీ, అదేవిధంగా స్వామి కానీ, ఇంకా చాలామంది గిరి లాంటి వాళ్ళు ఈరోజు మొత్తం కూడా ఒక లోడు పూర్తిగా కూడా ఈ ప్రాంతం నుంచి నేను ఇస్తానని చెప్పడం కానీ, చాలామంది మండిలో ఉండేటువంటి మండి యజమానులు కానీ, రైతులు కానీ అందరూ కలిసికట్టుగా దాదాపు 340 లోడ్లు ఇప్పుడు దాకా మొదలుపెట్టిన 14 సంవత్సరాలుగా 340 లోడ్లు అతి ఎక్కువ టీటీడీ చరిత్రలోనే ఎక్కువ డోనర్స్ ఎక్కువ ఈ ప్రాంతం నుంచి పోయినటువంటి సందర్భాన్ని ఒకసారి ఆలోచిస్తే ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా ఆ దేవదేవుని పైన ఉండేటువంటి భక్తిభావం కానీ, ఆయన పైన ఉండేటువంటి ఒక నమ్మకం కానీ క్లియర్ కట్గా అర్థమవుతుంది. అందులో ఈ ప్రాంతంలో ఎక్కువ మంది కూరగాయలు పండించేటువంటి పరిస్థితి ఉంది. ఇటు పలమనేరు కావచ్చు, వీకోట కావచ్చు, మన పక్కన ఉండేటువంటి కర్ణాటక ప్రాంతం కావచ్చు, ఎక్కువ కూరగాయలు పండించేటువంటి ప్రాంతం. ఆ కూరగాయలను ఎక్కువగా వినియోగించేది కూడా ఎక్కువ ఈ సందర్భంలో, ముఖ్యంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాల సమయంలో ఎక్కువ మంది భక్తులు ఒక గరుడ సేవకే దాదాపు 4 లక్షల మంది పైన వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతమందికి ఒక పలమనేరు నుంచినే పంపించేటువంటి అదృష్టం కలిగిందంటే నిజంగా ఆ భగవంతునికి మనం పూర్తిగా కృతజ్ఞత. ఇవ్వగలిగిన వాళ్ళు వేల కోట్ల రూపాయలు, ఎంతోమంది హుండీలో అజ్ఞాత భక్తులు ఎంతోమంది భగవంతునికి వజ్రాల కిరీటాలు లాంటివి పెట్టేటువంటి అవకాశాలు చాలామంది చూస్తూ ఉంటాం మనం. డబ్బు రూపేణా రకరకాల రూపేణా ఇస్తూ ఉంటారు. అయితే డబ్బు రూపేణా ఇచ్చిన దానికంటే మిగతా దానాల కంటే ఈ అన్నదానం అందించినటువంటి దానం అనేది మన పలమనేరు వాసులు ఉపయోగించుకునే అది మన అదృష్టము, మన గౌరవం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. కొనసాగించేటువంటి కార్యక్రమం చేయాలా. అటు తిరు దేవస్థానానికి సంబంధించి ఏ రోజు అక్కడ భక్తులకు ఏ అవసరం వచ్చినా కూరగాయలకు సంబంధించి తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం కానీ, మార్కెట్ కమిటీలో ఉండేటువంటి వాళ్ళు కానీ అందరూ కూడా వ్యాపారస్తులు కూడా కలిసికట్టుగా ఆ దేవుని ఉండేటువంటి రవి లాంటి స్వామి లాంటి వాళ్ళు దీన్ని ఎక్కువ ప్రోత్సహిస్తూ చేస్తూ ఉన్నారు. అందరినీ కూడా ఇంకా మనం చేయాలా, దానికి ఒకసారి మనం చెప్తే ఎక్కువ ఉత్సాహంగా వాళ్ళు ఇంకా ఎక్కువ అవకాశం పూర్తిగా నియోజకవర్గం తరఫున పడుతున్నా. అదేవిధంగా టీటీడీ అటువంటి అది ఇట్లా ఎక్కువ ఇచ్చే ఒకసారి గుర్తించి గౌరవిస్తూ ఇంకా మీకు ఇచ్చేటువంటి అవకాశం అని నేను చేస్తూ దానికి సంబంధించి ఇంత మంచి అవకాశాన్ని మనకి ఇచ్చాడు కాబట్టి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.